హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. ఆ వీడియో చూసిన ముగ్గురికి నోటి మాట రాలేదు. కంట్లో గిర్రున నీళ్ళు తిరిగాయి. ప్రవళిక ఎర్రబడిన ముఖంతో తన తమ్ముడి వైపు చూసింది. అప్పటికే సూర్య ఈ లోకంలో లేడు. తను చూసిందంతా నమ్మలేకపోతున్నాడు. సూర్య అక్క అంటూ కంట్లో తడి తుడుచుకుని తార కోసం చూశారు. అప్పటికే తార ముఖమంతా ఉబ్బిపోయింది. తార అంటూ ప్రవళిక భయంగా చూసింది. అప్పటి వరకు ఆపుకున్న దుఃఖాన్ని ఒక్కసారిగా ప్రవళికను పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది తార. వదిన ఏంటిది? అక్క ఏ తప్పు చేసిందని ఇలా చేశారు? కోడలంటే కూతురుతో సమానం కదా వదిన, మరి అలాంటిది ఏంటిది? వదిన నేను చంపేస్తాను మీ నాన్నని. అసలు ఒక్క క్షణం కూడా నేను బ్రతికనివ్వను, చంపేస్తాను అని తార కోపంతో అరుస్తూ ఒక క్షణం పిచ్చిదానిలా అరిచి స్పృహ తప్పి పడిపోయింది. అక్క ఏమైంది తనకి? కంగారుగా మాట్లాడుతున్నా అడిగాడు సూర్య. ఏం కాలేదురా, తార కోపమన్నా ఇలాంటి షాకింగ్ నిజాలు తెలిసినా తను తట్టుకోలేదు అని ఇద్దరు తారను తీసుకుని బెడ్రూమ్లో పడుకోబెట్టి బయటికి వచ్చారు. ప్రవళికకి ఎంతగా కోపం వస్తుందంటే తన తండ్రి చొక్కా పట్టుకుని కొట్టాలన్నంత కోపం వస్తుంది. అక్క చూడు సూర్య, ఈ విషయంలో నువ్వు నాన్నకి ఎలాంటి శిక్ష వేస్తావో తెలీదు. ఆ శిక్ష చూసి బయట వాళ్ళు కూడా ఆడవాళ్ళని కనీసం కన్నెత్తి చూడాలన్నా భయపడాలి. అర్థమైందా? ప్రతి మాట ఒత్తు పలుకుతూ మరో చెప్పింది ప్రవళిక. అక్క ఇంతకి నాన్న చంపినట్టు సాక్ష్యం కావాలి కదా, సాక్ష్యం ఎలా రాబట్టాలో నాకు బాగా తెలుసు. నువ్వు చెప్పిన పని మీద ఉంటాను అని కంట్లో తడి తుడుచుకొని చాలా భయంగా ఉందిరా, ఈ విషయం తమ్ముడికి తెలిస్తే వాడి పరిస్థితి ఏంటి అని. నాకు అలానే అనిపిస్తుంది అక్క. అసలు పెదనాన్న ఆ దృష్టితో ఏంటక్క, ఏమైపోతుంది మన సమాజం అని ఒక్క క్షణం ఆగి ఆశ్చర్యంగా ప్రవళిక వైపు చూశాడు. ఏమైంది సూర్య? అక్క అంటే పెదనాన్న నెక్స్ట్ టార్గెట్ తార అని సూర్య అనగానే ప్రవళిక భయంగా చూసింది. అక్క ఏం చేస్తావో తెలీదు, అన్నయ్యని తారని వేరే కాపురం పెట్టేలా చెయ్యి, లేదంటే వేరే ఇంట్లో ఉండేలా అన్నా చెయ్యి. శృతిని ఏ దృష్టితో చూసారో ఇప్పుడు తారని ఆ దృష్టితో చూస్తున్నారంటే తలుచుకుంటేనే భయంగా ఉందక్క. భయం ఎందుకురా, శృతిని కామంతో చూసినట్టు వీడియో ఉంది కదా, అది చాలదా కేసు పెట్టడానికి?
ఆ చిన్న వీడియోతో కేసు పెడితే బయటికి రావటం పెద్ద పనా అక్క? మనకు కావాల్సింది శృతిని చంపారు అన్న సాక్ష్యం. ఈలోపు మనం చేయాల్సింది చేయాలి. ఏం చేస్తాంరా? మనిషే పోయాక ఎన్ని చేసినా ఏం లాభం? ఇంట్లో వాళ్ళే ఇలా చేస్తారని అసలు అనుకోలేదురా. తలుచుకుంటేనే దుఃఖం ఆగటం లేదు. అక్క, మనం ఎమోషన్ అయితే తారకీటు అన్నయ్యకి ఎవరు ధైర్యం చెప్తారు? నాకు తెలిసి గగన్ విషయం చెప్పినా నమ్మడు. వాడికి నాన్నంటే చాలా ఇష్టం. బహుశా నువ్వు నేను చెప్పినా నమ్మడు కదరా. అలా అనుకుంటే మన పొరపాటే అక్క. ఎవరు చెప్పినా చెప్పకపోయినా తార చెప్తే అన్నయ్య ఖచ్చితంగా నమ్ముతాడు. సూర్య మాటలకి ప్రవళిక ఆశ్చర్యంగా చూసింది. అవునక్క, అన్నయ్యకి తెలియటం లేదు. తారకి తన మనసులో చోటిస్తున్నారు. ఓ అక్క, ఒక్క విషయం చెప్తాను, నేను చెప్పినట్టు చేయండి అని సూర్య తన ప్లాన్ అంతా చెప్పాడు. అంతా విన్న ప్రవళిక భయంగా చూసింది. ఇది జరిగే పనేనా అక్క? ప్లీజ్ ట్రస్ట్ మీ, జరిగే పనే కాదా అన్న ఆలోచనలు అస్సలు రానివ్వకు. జరిగి తీరుతుంది అంతే అని ప్రవళిక చేతిని పట్టుకుని ధైర్యం చెప్పాడు. సరేరా, నాకు తెలిసి శృతిని చంపింది కూడా తనే అయింటాడు. నాకు అదే అనిపిస్తుంది అక్క అని ఇద్దరు మాట్లాడుకున్నాక తార ఉన్న రూమ్కి వచ్చారు. నిద్రలో అక్క అక్క అంటూ కలవరిస్తున్న తారను చూడగానే జాలేసింది పాపం. అక్క, తనకి ఏమన్నా పట్టించు, నిద్రలో కూడా ఏడుస్తుంది. గొంతు ఆరిపోయి ఉండి ఉంటుంది. అవునరా అని కిచెన్ రూమ్కి వెళ్ళి తార కోసం జ్యూస్ చేసుకుని వచ్చింది. తారా, తారా వదిన అంటూ భారంగా కళ్ళు తెరిచి వెక్కి వెక్కి ఏడుస్తుంటే ప్రవళిక తారని పైకి లేపి తన పక్కన కూర్చోబెట్టుకుని, ఏడిస్తే మీ అక్క ఆత్మ శాంతిస్తుందా? లేదంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడేలా చేయాలా? తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి వదినా. మరి నువ్వు ఆ పని చేయవా? నా దగ్గర మాట తీసుకున్నావు కదా. అయినా నీకు మాట ఇచ్చాను కదా నీకు తోడుగా ఉంటానని. మరెందుకు నీ పక్కన నేను ఇంకా సూర్య అండ ఉండి కూడా చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? మనం ఫైట్ చేయాలి, అర్థమైందా అని ప్రవళిక అనగానే తార అలానే చూసింది. ఈ టైంలో మనం స్ట్రాంగ్గా ఉండాలి. గగన్ పరిస్థితి కూడా అర్థం చేసుకొని మనం తెలివిగా ప్రవర్తించి ఆ ధనుంజయ అంతు చూడాలి. అర్థమైందా? అర్థమైంది వదిన. జ్యూస్ తాగు ముందు అని తారకి జ్యూస్ పట్టించింది. జరిగిందంతా మర్చిపోతారా? మన టార్గెట్ ఆ ధనుంజయ అంతు చూడటం అర్థమైంది కదా? అలానే ఇంకో విషయం, నువ్వు నేను అనుకున్నంత తెలివి తక్కువ దానివైతే కాదు. నిజం చెప్పినా తమ్ముడు నమ్మడు కాబట్టి వాడికి అన్ని నిజాలు నమ్మేలా మనం లైవ్లోనే చూపించాలి. అలా చేయాలంటే నువ్వు ముందు గగన్కి తోడుగా ఉండాలి.
తోడుగా ఉండాలి. అప్పుడు మన ప్లాన్ అమలు చేయాలి అని ప్రవళిక విషయం చెప్పగానే అంతా విన్న తార ఆలోచిస్తూ, ఇది జరిగే పనేనా? జరుగుతుంది తార. అలా జరగాలంటే నేను గగన్ బావ వేరేగా ఇంట్లో ఉండటం కాదు, వదిన అందరం కలిసే ఉండాలి. అప్పుడే కదా తప్పించుకోకుండా సరెండర్ అయ్యేది. అదే నేను గగన్ బావ వేరేగా ఉంటే తప్పించుకునే ఛాన్స్ చాలా ఉంది. ఏమంటావు సూర్య అని తార అనగానే తార మాటలు నిజమే అనిపించి అలానే చేద్దామనుకున్నారు. సరే అక్క, నువ్వు తార ఇంటికి వెళ్ళండి, నాకు కమిషనర్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. సరేరా, ఇంక మేము వెళ్తాం, ఈవినింగ్ వస్తామక్క, జాగ్రత్త వెళ్ళండి అని ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళారు. కారులో కూర్చున్న తార విండో బయటికి చూసింది. నవ్వుతూ ఉన్న గగన్ రూపం తలుచుకోగానే నిజం తలిసాక నువ్వు ఎలా ఉంటావో తలుచుకుంటే బావా అనుకొని తనలో తానే బాధపడింది. తార, వదిన ఇంటికి వెళ్ళగానే నువ్వు కోపంగా అస్సలు ఉండకు, తెలుసు కదా ఏం చేయాలో. ఆ వదిన, నేను ఎలా మర్చిపోతాను అని కోపంగా పిడికిలు బిగించింది. కాసేపటికి ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. తారా, వదిన నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను బయట కూర్చుంటాను. లేదు వదిన, నువ్వు ఇక్కడే ఉండు. సరే అని ప్రవళిక తార దగ్గర కూర్చుంది. తార పడుకోగానే ప్రవళిక లోపలే ఎంతో బాధపడింది. బెడ్ వెనక్కి వాలి శృతిని తలుచుకుంది. సీరియస్గా ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు గగన్. ఇంతలో మేనేజర్ లంచ్ బాక్స్తో లోపలికి వచ్చాడు. సార్ చెప్పండి రమణ గారు. సార్ ఇంటి దగ్గర నుంచి లంచ్ వచ్చింది మీకు, టైంకి తినమని మరీ మరీ చెప్పారు, అక్కడ పెట్టండి రమణి గారు అని గగన్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఫోన్ తీసుకొని తారక్ కాల్ చేస్తాడు. ఫేస్ వాష్ చేసుకుని టవల్తో ఫేస్ తుడుచుకుని బెడ్ మీద కూర్చుంది. ఫోన్ వైబ్రేట్ అవడం చూసి వెంటనే గగన్కి కాల్ చేసింది. ఏంటే పొట్టి, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది దేనికి? ఏం చేస్తున్నావు ఇంట్లో? అమ్మ నాన్న లేరు అని మా అక్క బుర్ర తినేస్తున్నావా? నవ్వుతూ అడిగాడు. వదిన పడుకుంది బావా, నేను ఇప్పుడే నిద్రలేశాను. అవునా, ఏమైంది? ఇద్దరు ఫుల్గా పడుకున్నారు? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగాడు. మధ్యాహ్నం పడుకోకూడదు అని ఏమైనా రూల్ ఉందా బావా? లేదు బాబు, రూల్ ఏం లేదు. అనవసరంగా నిన్ను గెలికాను కానీ తిన్నావా లేదా? తిన్నాను బావా. నువ్వు తిన్నావా? చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ తమరు లంచ్ బాక్స్ పంపించారు కదా, ఇంతకీ ఏం వండావే? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగాడు. అదే బావా, వదిన వంట చేసింది ఈరోజు. ఓ అయితే కడుపు నిండా తినొచ్చు. అదే నువ్వు వండితే ముద్ద కూడా దిగదు నాకు. లంచ్ బాక్స్ ఓపెన్ చేసి చూసావా మా అక్కకి నేను అంటే ఎంత ప్రేమో, నా కోసం ఫ్రై బిర్యానీ వండిందని ఎంతో గొప్పగా చెప్పాడు. కానీ తార ఆ మాటలేం పట్టించుకోవటం లేదు. తన లోకంలో తనుంది. బావా, నువ్వు ముందు భోజనం చెయ్యి. నేను వదిన్ని నిద్రలేపి తనకి భోజనం పెడతాను. సరే అంటూ కాల్ చేశాడు గగన్. తార ఏడుస్తూ కంట్లో తడి తుడుచుకుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దు.